శివరాత్రి సందర్భంగా భక్తులతో కిక్కిరిసిన తెలుగు రాష్ట్రాల్లోని శైవక్షేత్రాలు. తెల్లవారుజాము నుంచి భక్తుల ప్రత్యేక పూజలు. ప్రముఖ ప్రసిద్ధిగాంచిన 1000 స్తంభాల దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
మహాశివరాత్రి 11 మాస శివరాత్రి తర్వాత వచ్చినటువంటిదే 12వది మహాశివరాత్రి. అత్యంత వైభవపేతంగా స్వామివారికి పొద్దున బ్రాహ్మీ ముహూర్తం నుంచే 3:30 గంటలకు గణపతి పూజ, సుప్రభాత సేవ, అలాగే స్వామివారికి యువతరానికి అలాగే ప్రతి ఒక్కరు కూడా శ్రేయస్కరంగా ఉండాలని అఘోర పాశుపత ద్రాక్షరసంతో అభిషేకించడం జరిగింది. తదనంతరము ఇప్పటి వరకు కూడా సుమారు 25,000 మంది పుణ్య దంపతులు సామూహికంగా రుద్రాభిషేకాలు, 50,000 మంది ధర్మ దర్శనాలు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే శివరాత్రి రోజు శివుడు లింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు, అలాగే శివ కళ్యాణం జరిగినటువంటి రోజు. దానికి అనుకూలంగానే సాయంత్రం 6:30 గంటలకు శివ కళ్యాణము, అలాగే రాత్రి 12 గంటలకు 111 రుద్రాలతోని 100 లీటర్ల పాలు, 50 లీటర్ల పెరుగు, 25 లీటర్ల తేనె ప్రత్యేకంగా మహారుద్రాభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుల్ని కూడా ముఖ్యంగా ఈరోజు నువ్వు నిన్ను పూజించినటువంటి ప్రతి ఒక్క భక్తునికి సంవత్సరం అంతా తోడు ఉండు అని చెప్పడం జరిగింది.
వెయ్యి స్తంభాల గుడి చారిత్రాత్మకమైన పురాతన దేవాలయం. ఈ దేవాలయానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు కాబట్టి వారి సందర్భంగా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. వారికి సౌకర్యార్థం సల్వ పందిర్లు, ప్రత్యేక క్యూ లైన్లు మరియు వాటర్ సప్లై పంపిణీ మరియు మజ్జిగ ప్యాకెట్లు, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి ORS ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ సాయంత్రం కళ్యాణ అనంతరం ఈ వారి కోసం పండ్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ తెలంగాణ సంప్రదాయం కాబట్టి వారికి మన ఉపవాసం ముగించిన తర్వాత కందగడ్డ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేసి స్వామివారిని దర్శించుకుని వారి కృపకు ప్రాప్తులు కాగలరని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో మేము ఇక్కడ గత 15 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. సో 15 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ రెగ్యులర్ గా వస్తూ ఉంటాం అన్నమాట. శివరాత్రికి జాగారం చేస్తాము. సో ఫ్యామిలీ తోటి వచ్చాము. ఇంకా సాయంత్రం కూడా మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. సో జాగారం చేసే వాళ్ళకైతే ఇక్కడ విజిట్ చేయడానికి బాగుంటది. సో ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడికే వస్తాము. సో జాగారం కూడా మార్నింగ్ 4కి అట్లా స్టార్ట్ అవుతుంది దర్శనము. సో మార్నింగ్ నుంచి కూడా మళ్ళీ రేపు మార్నింగ్ వరకు రావడానికి ఇక్కడ ఛాన్స్ ఉంటది. సో అందరు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి శివయ్య దర్శనం అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకా తర్వాత జాగారం అంటే ఫ్రూట్స్ అవి కూడా తినేసి మేము ఇక్కడ పళ్ళు అవి కూడా అందిస్తున్నారు. సో అదంతా కూడా వాటర్ ఫెసిలిటీ అవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. సో ఎవరికి కూడా భక్తులకి ఎట్లాంటి ఇబ్బంది కాకుండా కూడా దేవాదాయ శాఖ వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు.
నేను అమెరికా నుంచి వచ్చాను. సో శివరాత్రి రోజు ఈ శివుని దర్శించుకోవడం అనేది మహా అద్భుతం, మహాభాగ్యంగా భావిస్తున్నా. అద్భుతమైనటువంటి భక్తులు చాలా మంది వచ్చిండ్రు, చాలా క్రౌడ్ ఉంది, బట్ మంచిగా దర్శనం జరిగింది. అందరికి శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు.